హాయ్ అండి, ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఏంటి శివయ్య చేతిలో డమరుకం వాయిస్తున్నట్టు వాయిస్తున్నా అనుకుంటున్నారా? ఏం లేదండి, తక్కువ వెన్న ఉన్నప్పుడు చక్కగా అప్పటికప్పుడు నెయ్యి తయారు చేసుకోవాలంటే ఏ డబ్బాలో అయితే వెన్నను మనం స్టోర్ చేసుకుంటామో అదేవిధంగా అందులో కొంచెం వాటర్ పోసి ఇలా షేక్ చేస్తే వెన్న 5 నిమిషాల్లో టక్మని పడిపోతుంది. చూసారా ఎంత చక్కగా పడిందో, చాలా బాగుంది కదా. అలానే దాన్ని ఒక మనం ఎందులో అయితే కాయాలనుకుంటున్నామో ఆ చిన్ని మూకిట్లోకి తీసి శుభ్రంగా వాటర్ పోసి 1 or 2 times wash చేసుకోవాలి. పడుతుందా లేదా అనే డౌట్ మీకు అస్సలు అవసరం లేదండి. ఎందుకంటే చక్కగా షేక్ చేయడం వల్ల మిక్సీలో కన్నా కూడా తొందరగా పడుతుంది. చూడండి, అలా వాష్ చేశాక స్టవ్ మీద పెట్టి నీట్గా కాసుకోవడమే. అలా నెయ్యి కాగుతున్నప్పుడు నేను వాటర్ చల్లుతున్నాను చూడండి. అలా చల్లడం వల్ల నెయ్యి కాగిందా లేదా అనేది తెలుస్తుంది. అది ఎలా తెలుస్తుందంటే చిటపటమని సౌండ్ వస్తుంది. అలా సౌండ్ వస్తే నెయ్యి చక్కగా కాగిపోయినట్టే. అలా ఈజీగా మనం అప్పటికప్పుడు తాజా నెయ్యిని తయారు చేసుకోవచ్చు. ఈ చిన్ని చిట్కా కనుక మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరి పెద్ద పెద్ద మిక్సీలు అలాంటివి ఏమీ వాడక్కర్లేకుండా, ఏ శ్రమ లేకుండా ఈ విధంగా మనం తయారు చేసుకోవచ్చు.